అక్కడ మా బోర్డు ఉందండి. అక్కడ జాతి మత కుల భేదాలకు అతీతంగా ఈ దీక్షని రాసిన బోర్డులో బాగుని. దీనికి మతాలు కులాలు అంటూ ఏం, మానవత్వం అనేది ఒకటి ఉంటే చాలు, కానీ మతాలతో అవసరం లేదు. అటువంటి దీక్షలో మాకు ముఖ్యంగా వీళ్ళందరూ కూడా కలిసి సమైక్యంగా ఈ యొక్క కార్యాన్ని ప్లస్ అన్నదానాన్ని నిర్వర్తించారు. వారికి మేము శుభాకాంక్షలు తెలుపుకుంటున్నాం. జై భవానీ, జై జై భవానీ.
రోజు
లేవా?
నా అమ్మవారి దీక్ష 108 రోజులకు చేరుకున్న సందర్భంగా ఇరుముడి అంటే విరమణ దీక్షను ఈరోజు చేపట్టాము. ఈ సందర్భంగా నా అడుగులో అడుగైతూ ప్రతి విషయాల్లో నాకు తోడుంటూ మా మైనార్టీ సోదరులు కావచ్చు, ప్రజా సంఘాల నాయకులు కావచ్చు, జాకీర్ అన్న కానీ, ఇమాం గారు కానీ, నిజాం గారు కానీ, మరియు వచ్చేసి అమ్మ ట్రస్ట్ వాళ్ళు కానీ, గరీబ్ కా దరద్ ట్రస్ట్ వాళ్ళు కానీ, వీళ్ళందరూ కలిసి ఈరోజు అన్నదాన కార్యక్రమానికి మేము మా వంతు సహాయం అంటూ వాళ్ళ ఒక్కొక్క చేయడం వల్ల ఇంత మంచిగా అందరికీ కడుపు నిండా భోజనం పెట్టగలిగినాము. సృష్టిలో ఏదైనా ఇక చాలు అంటారంటే కడుపు నిండితే చాలంటారు, ఏ అవసరమైనా ఇక చాలని చెప్పరు. సో అన్నదానం అనేది చాలా గొప్పది. ఆ విషయంలో మా సోదరులంతా కలిసి నిర్వర్తించడం చాలా ఆనందకరంగా ఉంది. ఈ సందర్భంగా అందరికీ కృతజ్ఞత తెలుపుతూ నేను ఈరోజు దీక్ష విరమణకై అమ్మవారి విజయవాడకి బయలుదేరుతున్నాము. Thank you.
మా మిత్రులు నాగేంద్ర గారు, ఆయన అమ్మవారి యొక్క భవానీ మాలను ధరించి 108 రోజులు నియమ నిబద్ధ నిష్ఠతో భవానీ మాల వేసి ఇరుముడి చేస్తున్న శుభ సందర్భంగా, నిర్వహిస్తున్న సందర్భంగా ఒక మిత్రులంతా కూడా ఒక స్నేహభావంతో ఆయన ఇరుముడికి మద్దతుగా నిలుస్తూ పేదవాళ్లకు మైనార్టీ ప్రజా సంఘాల ఆధ్వర్యంలో ఒక పూట మనం భిక్ష కార్యక్రమము, అన్నదాన కార్యక్రమం అనేది ఏర్పాటు చేసి మనము మత సామరస్యానికి చిహ్నంగా నిలిచాలి. అన్ని దానాల కంటే అన్నదానం మిన్న మానవత్వమే లక్ష్యంగా ఈరోజు మైనార్టీ ప్రజా సంఘాలన్నీ వచ్చేసి ఈరోజు నిర్వహించినటువంటి అన్నదాన కార్యక్రమంలో ఎంతోమంది కుటుంబ సమేతంగా కూడా భవానీ మాల ధరించి నియమతో, నిబద్ధతో, నిష్ఠతో వాళ్ళు పూజించడము, వాళ్ళ యొక్క ఆశీస్సులు మాపై కూడా ఉండాలి. మేము కూడా భవిష్యత్తులో మరింతగా మత సామరస్యాన్ని చాటుకునే దిశగా, మానవత్వాన్ని పెంపొందించే దిశగా అడుగులు ముందుకు వేస్తూ వెళ్ళే దిశగా వాళ్ళ యొక్క దీవెనలు కూడా మాకు ఉండాలి అనేసి మేము కోరుకుంటూ ఈ కార్యక్రమంలో మమ్మల్ని కూడా భాగస్వాములు చేస్తూ ఆహ్వానించినటువంటి మిత్రులు ఎవరైతే ఉన్నారో జాకీర్ గారు కానీ, నిజాం గారు కానీ, ముఖ్యంగా వాళ్ళకి నేను ప్రత్యేకంగా అభినందనలు తెలియజేసుకుంటూ ఎవరైతే భవానీ మాల వేశారో అంటే 21 రోజులు కానీ, 41 రోజులు కానీ, 11 రోజులు కానీ, 108 రోజులు కానీ ఆ భవానీ మాల ధరించినటువంటి ఎవరైతే ఉన్నారో స్వాములు, వాళ్ళు ఖచ్చితంగా మత సామరస్యాన్ని చాటుకునే దిశగా దేశం మొత్తం కూడా ప్రజలందరూ సుఖశాంతాలతో ఉండే విధంగా ఆ యొక్క ప్రార్థన చేస్తారని చెప్పేసి తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఈరోజు భవానీ దీక్ష చేస్తూ దాదాపు 108 రోజులు అయిపోయినటువంటి నా సోదరుడు నాగేంద్ర భవానీ స్వామివారికి ప్రత్యేకమైన ధన్యవాదాలతో. సో ముస్లిం మైనార్టీ సోదరులు అనేటటువంటి విషయం కాకుండా కులం గుర్తింపు కోసం, మతం మానవత్వంతో మెలగడం కోసం మాత్రమే ఉందని సో నిరూపించుటకు ఒక చిన్న ఉదాహరణగా మాకు ఈ అవకాశాన్ని ఇచ్చినటువంటి సో భవానీ స్వాములకు నా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు స్వామి. సో విషయం ఏంటంటే సో మాకు మానవత్వం కావాలి, కులం గుర్తింపు కోసం మాత్రమే, మతం మానవత్వంతో మెలగడం కోసం మాత్రమే అని చెప్పి సో పెద్దలు, ఇలాంటి పెద్దల వల్ల మేము నేర్చుకున్నాము. సో వాస్తవానికి ప్రస్తుతం ఉన్నటువంటి భారతదేశ పరిస్థితుల్లో అందరూ అన్నదమ్ముల్లాగే ఉండాలి, అన్నదమ్ముల్లానే కలిసిమెలిసి ఉండాలి, అన్నదమ్ముల్లా ఉంటేనే నా దేశం గొప్పదవుతుంది అనే ఆలోచన మాకు ఉంది. కాబట్టి సో మేము హిందూ, ముస్లిం, క్రిస్టియన్, సిక్, ఇసాయి అనే తారతమ్యం లేకుండా అన్నదమ్ముల్లా మెలగాలనేది మా ఆకాంక్ష. ఈరోజు భవానీ దీక్ష అంటే ఆ మాత యొక్క ఆశీర్వాదాల కోసం వీరు చేస్తున్నటువంటి కఠోర దీక్ష సో పూర్తి కావచ్చింది కాబట్టి ఈరోజు ఇరుముడి కార్యక్రమాన్ని ఇక్కడ చేయడం జరుగుతుంది. అందులో భాగంగా సో భోజన సదుపాయాలను కల్పించుటకు మాకు అవకాశం ఇచ్చినటువంటి అనంతపూర్లో ఉన్నటువంటి భవానీలకు మొత్తం సో మంచి జరగాలని, ఆ భవానీ ఆశీస్సులు కూడా మాకు కూడా వాళ్ళు ఇప్పించేలా మా గురించి ప్రార్థన చేయాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ హిందూ, ముస్లిం, క్రిస్టియన్, సిక్, ఇసాయి అన్నదమ్ముల్లా కలిసి ఉండాలని. జై భవానీ.
రహమతుల్లాహి బరకాతు. ఈరోజు పాతూరులోని పెద్దమ్మ గుడి మందిరంలో భవానీ మాల వేసిన భక్తులందరికీ మైనార్టీ జేఏసీ తరఫున అన్నదాన కార్యక్రమం చేయబడింది. ఈరోజు మా అత్యంత మిత్రుడైన మన నాగేంద్ర స్వామి గారు 108 రోజులు పూర్తి చేసుకొని ఈరోజు విజయవాడకు పయనమవుతున్నారు. ఆ శుభ సందర్భంగా ఆయనకి మా కృతజ్ఞతలు చెప్పుకుంటున్నాము. అలాగే ఇక్కడ ఎంతోమంది స్వాములు వచ్చారు. వాళ్ళకి మా వంతు మా చేతులారా అన్నదానం చేయడం మాకెంతో తృప్తిగా ఉంది.
స్వామి
ఇక్కడ ప్రతి ఒక్కరు ఆర్గనైజేషన్ వాళ్ళు ప్రతి ఒక్కరూ కలిసి ఈరోజు అన్నదాన కార్యక్రమం చేయడం చాలా సంతోషంగా ఉంది.
ఓవి పెద్దమ్మ కూడా అంటే
కుల మతాలకు అతీతంగా ఇలాంటి కార్యక్రమాలు మరెన్నో మాకు ఆ దేవుడు ప్రసాదించాలని చేసే విధంగా ధైర్యం ఇవ్వాలని మనసారా దేవుడిని కోరుకుంటున్నాను.
అవును సార్, మధ్యలో మధ్యలో ఇంకా లోపల.
అస్సలాము అలైకుం. పాల్గొన్న ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు.